Welcome to sml tomato farmer channel. అందరికీ నమస్తే అన్న. మన రాయలసీమలో కావచ్చు, తెలంగాణ కావచ్చు, కర్ణాటకలో కావచ్చు, ఎక్కడ చూసినా వర్షాలు అయితే వాంచేస్తున్నాయి. టమోటా పంట ఉన్నవాళ్ళు గజ్జి పడకుండా కాపాడుకోండి. అలాగే ప్లాంటేషన్ చేసిన వాళ్ళైతే కొంచెం జాగ్రత్తగా అయితే మొలకలను అయితే చూసుకోండి. ఎటువైపు చూసినా వర్షమే అన్న. చూడండి, అన్న వాళ్ళు వీడియో అయితే షేర్ చేసినారు, అది వీడియో అయితే పెట్టినా మీరే చూడండి. హైదరాబాద్ అయితే మరీ బీభత్సం. ఆ వీడియో అయితే చివరిలో వేసిన, మనుషులు మునిగిపోతున్నారన్న, కార్లు అయితే కొట్టుకుపోతున్నాయి. మీరే చూడండి వీడియో అయితే. హాయ్ ఫ్రెండ్స్, చూడండి అన్నమయ్య డిస్టిక్ కందుకూరు మొలకల చెరువు సరౌండింగ్ మొత్తం వర్షం వాంచేస్తుంది చూడండి. చూడండి ఫ్రెండ్స్, అబ్బా నానిపోతున్నాం. చూడండి చూడండి చూడండి, నా మొబైల్ నానిపోతుంది ఫ్రెండ్స్. అయ్యో కాంగో.